ಅಯ್ಯ ಅಣ್ಣ ಅಯ್ಯ ಅಣ್ಣ ಬಾಬಾ ಬಾಗು ಅಣ್ಣ ಪತ್ನಿಯೇ ಪತ್ನಿಯೇ ಅಣ್ಣಾ ಇವತ್ತಿನ ಮೇದಾ ಇದಾಕೀ ವಿಶ್ವ ಪ್ರಿಯ ಇವಜನವ ಒಳಗೆ ಅವಕಾಶ ಸಿಕ್ಕಿದ ಪಾಠ ಹಾಯ್ ಹಾ ದಸ್ತಾವೇಜ ఓకేనండి వద్దండి గేట్ గేట్ తీసే అలా కనబడుతుంది కెమెరాకి గేట్ తీసేయండి గేట్ తీసండి అదే అంతే సార్ గేట్ తీయండి గేట్ ఫుల్గా చూసాను విశాఖపట్నం వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనబునటువంటి ఆర్ఎం గారు షర్ణ అశోక్ గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కంకేష్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు గంగా రమేష్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇటో మేనేజర్ గారు యొక్క సతానికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానాలు తెలియజేస్తున్నాను అంటే ఒకప్పుడు చాలా అద్భుతమైన ప్రగతిలో ఉండేటువంటి నెడదువులు డిపో ఇప్పుడు కారణాలు ఏవైతే కానివ్వండి ఆ స్థాయిలో లేదు అనేటువంటి మాట మన అందరికీ తెలుసు ఒకనొక టైంలో పూర్తిగా మూసిన్నట్టు మనకు తెలుసు కూడా అయితే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఉపయోగపడాలంటే బస్సులే సరైన మారుమూల ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల ద్వారా మాత్రం వెళ్ళగలుగుతారు అదేవిధంగా బస్సుల్లో ప్రయాణం అనేది సురక్షితమైనటువంటి ప్రయాణం క్వాలిఫైడ్ డ్రైవర్స్ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు కనుక వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్తారు అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే డిమాండ్ ఉన్నా కూడా మనం ఇంకా బస్సులు పెంచుకోగలేని పరిస్థితి కూడా అక్కడ దానికి ఒక కారణం ఏంటంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ వాళ్ళ ఆర్టీసీ వేరు మన ఆర్టీసీ వేరు అయింది ఈ సందర్భంలో రెండు రాష్ట్రాలకు సంబంధించి జరిగేటువంటి ఒప్పందాల్లో ఇన్ని బస్సులు ఇక్కడి నుంచి ఆపరేట్ చేయాలి ఇన్ని బస్సులు అక్కడి నుంచి ఆపరేట్ చేయాలి అనేటువంటిది వారు నిర్ణయిస్తారు ఆ నిర్ణయం మేరకు ఇవాళ మనకి రెండు బస్సులు హైదరాబాద్కు ఉన్నది ఒక బస్సుకే పరిమితం అయిందనేటువంటి మాట అయితే ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఒక కాకినాడకి కనెక్టివిటీ బాగా పెంచేది అనేటువంటిది కూడా ఆనంద చెప్తున్నారు దాంతోపాటు పూర ప్రయాణానికి వెళ్ళేటువంటి వాళ్ళు మనకి ట్రైన్ రిజర్వేషన్ అనేది ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుంది కనుక బస్సుల మీద ఆధారపడే వాళ్ళు ఎప్పుడు ఉంటారు కనుక ఈ గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు పూర ప్రయాణం చేసే హైదరాబాద్కి మరొక రెండు మూడు సర్వీసులు పెంచినా కూడా జనానికి ఇబ్బంది లేని పరిస్థితి ఉంది ఆ రకంగా దాన్ని బస్సులు పెంచవలసిన అవసరం ఉంది తర్వాత బస్ స్టాండ్ నిర్వహణ ఇప్పుడు ఏదో ఇక్కడ ఏం బ్లీచింగ్ అదేవిధంగా ఎక్కువ టూరిజం అనేటువంటిది డెవలప్ అయింది ఇక్కడ సెంట్రల్ గా చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల టెంపుల్స్ని వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని అదేవిధంగా ఎక్కడ ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మనకి పర్యాటకులు సందర్శించడానికి ఉండే ప్రాంతాలకి కొన్ని కొత్త రూట్లు వేసి అక్కడ తీసుకెళ్తాం ఇలాంటి వాటిల్లో కూడా బస్సులు ఎక్కువ వేసుకున్నట్లయితే దీన్ని టూరిజం స్పాట్గా కూడా చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన ఉంది నేను ఎప్పుడే ఆరంభాలతో చెప్పాను వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అనేటువంటిది వారు అడిగాను త్వరలోనే మన వివరాలన్నింటితో కూర్చుంటాం కూర్చుని తప్పనిసరిగా ఒక మంచి డిపోగా దీన్ని రూపొందించడానికి అదేవిధంగా ఎక్కువ కనెక్టివిటీ ఇచ్చే విధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకెళ్ళడానికి పల్లె వెలుగు కూడా ఉన్నట్టుంది పల్లె వెలుగు ఎక్కడి నుంచి గ్రామాలు మారుమూలు గ్రామాల్లోకి వెళ్తుంది పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలకు అవర్ అవడంతో పాటు సూపర్ లగ్జరీసురక్స్ బస్సుల ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సులను పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ మెడదవోలు డిపో పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో నేను మాట్లాడుతున్నా దానికి ఇబ్బంది బహుశా బయటికి వెళ్ళేటువంటి దాన్ని క్లీన్ చేసుకోవడంతో పాటు మేర ఈ సైట్ ఖాళీ సైడ్ మాలకోడు డెవలప్ చేస్తే కానీ ఈ వాటర్ అందులో లాగ లాగా ఇది మాలపూడ మాకు వెళ్ళిపోయింది వాటర్ ఏమి ఎక్కువగా అయితే మాత్రం ఈ వాటర్ లాగుతుంది దాన్ని మాలపొడ మాత్రం ఆకారం గుడి అయిపోయి ఉండటం వల్ల వాటర్ అంటారు దాంట్లో అది ప్రాబ్లమ్ మాలపొడు లాగుకుంటే వాటర్ లాగ అదే దానికి అవసరమైనటువంటి సంబంధించిన అధికారులతో మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి చూపించి దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకుందాం ఖచ్చితంగా దాని డిపార్ట్మెంట్లు ఇతరత్ర డిపార్ట్మెంట్లు ఆ డ్రైనేజ్ వారు లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరైపోతారో దాన్ని వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేసి వాళ్ళు దీనికి వాటర్ బయటికి వెళ్ళేటువంటిది మేజర్ డ్రైన్కి కలిపేటువంటి కనెక్టివిటీని ఏర్పాటు చేయడానికి ఆ వాళ్ళు ఏమన్నా తేడా ఉంటే ఆ వాళ్ళని కొంచెం మనం మార్చే విధంగా ఏమన్నా చూసి ఒక మంచి పరిష్కారం తీసుకురావడానికి కృషి చేస్తాం తప్పనిసరిగా అదేవిధంగా నేను చెప్పేది డిఎం గారికి చెప్పేది ఏంటంటే మీరు ఎలాగ బస్సు నడిపేటువంటి డికోలో ఆ శుభ్రత లేకపోతే ఇబ్బంది వస్తుంది ఆ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పూర్తిగా డే క్లీన్ చేసే విధంగా పరిశుభ్రంగా ఉంచే విధంగా ఉండండి ప్రయాణికులకు ఆ మాత్రం సౌకర్యం కల్పించక ముఖ్యంగా స్త్రీ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేక అవసరాలు ఉంటాయి అందరిలాగా మగవాళ్ళలాగా వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడికి వెళ్ళలేదు వాళ్ళకి ప్రత్యేక అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి టాయిలెట్స్ వాటిని మాత్రం పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం ఉంది అది ప్రత్యేకంగా